కేపీని అరెస్ట్ చేసిన తర్వాత భూమి ఇక కేపీ దగ్గరికి వెళ్తుంది. కేపీని కలుస్తుంది కదా, ఒక్కసారిగా ఊహించండి. ఇక ఆ సిచ్యువేషన్లో కేపీని చూసిన భూమి తల్లడిల్లిపోతుంది. ఇక సూర్యతో మాట్లాడినా కూడా కన్వీనియన్స్ కాకపోయేసరికి ఎలాగైనా నేను విడిపిస్తాను మామయ్య అని చెప్పేసి మాట ఇచ్చి అక్కడి నుంచి వెళ్తుండగా ఈలోపు చెర్రీ ఇక అరెస్ట్ అయిన కేపీ దగ్గరికి స్టేషన్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూసిన చెర్రీ భూమి అని చెప్పేసి పిలుస్తాడు. ఏంటి అసలు ఏం జరుగుతుంది? మామయ్య అరెస్ట్ కావడం ఏంటి? నేను ఆ అపూర్వ గురించి బండారం బయట పెట్టమని ఎలాగైనా ఈ సూర్య ఎస్ఐని పంపిస్తే మామయ్య ఈ స్టేషన్లో రావడం ఏంటి అని అంటుండగా కావాలని ఆ అపూర్వ ఇదంతా చేయించింది. లేని నింద వేయించి ఆ రత్నతో ఇక నాటకం ఆడించి నాన్నను అరెస్టు చేసేలా చేసింది. ఇప్పుడు అంతేకాకుండా నాన్న హంతకుడు కావాలని శోభచంద్ర అత్తని చంపింది నాన్న అని మామయ్య మండిపడుతున్నాడు. కనీసం ఇక తనని లైఫ్లో మొహం కూడా చూడకుండా ఉరిశిక్ష పడేదాకా వదిలిపెట్టను అని చెప్పేసి అలా ఏకంగా నాన్న మీద లేనిపోని నిందలు వేసేలా ప్లాన్ చేసింది అపూర్వత్తయ్య. కాకపోతే ఈ నిజం ఎంత చెప్పినా కూడా మామయ్య నమ్మట్లేదు. అత్తయ్యను గుడ్డిదానిలాగా నమ్ముతున్నాడు. కానీ నిజం బయటపడేంత వరకు నేను ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళను. చెర్రీ, ఎలాగైనా సరే ఆ అపూర్వ ఆగడాలకు మనం ఆనకట్ట వేసేదాకా ఇది ఇలాగే జరుగుతుంది. ఆ కెమెరాను ఇక బాగు చేయించిన తర్వాత అపూర్వ ఎన్ని రోజులు ఈ ఆనకట్టకు అడ్డుగా ఉంటుందో చూద్దాం. సరే, ఇప్పుడు మామయ్యను విడిపించాలంటే గగన్ బావ తప్ప ఇప్పుడు ఎవ్వరూ ముందడుగు వేయలేదు. వెంటనే ఇంటికి వెళ్దాం పద అని చెప్పేసి చెర్రీ భూమి ఇద్దరు కలిసి ఇంటికి వస్తారు. ఈలోపు ఇక ఏంటి భూమి చెర్రీ ఇద్దరు కలిసి వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళారా? అవునరా, ఇంత చీకటి పడ్డాక నువ్వెందుకు వచ్చావు? అవును, ఏంటి ముఖమంతా వాచిపోయి కళ్ళన్నీ అలా ఉన్నాయి, ఏం జరిగింది? ఇంట్లో ఏదైనా గొడవ పెట్టుకొని వచ్చావా నక్షత్రతోని? అబ్బే లేదు పెద్దమ్మా. ఏంటి భూమి, నువ్వు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొచ్చావు? అవును, ఎందుకంత కంగారు పడుతున్నావు? పెద్దమ్మ, నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటిరా, ఏ విషయం? ఏదైనా గొడవ జరుగుతుందా మళ్ళీ ఇంట్లో? లేదు పెద్దమ్మ. నాన్న ఏమైంది? ఈయనకేమైంది? నాన్నను పోలీసులు అరెస్ట్ చేశారు పెద్దమ్మ అని అనేసరికి ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావురా? పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి నాన్నను? అసలు ఎందుకు అరెస్ట్ చేశారు? అపూర్వ కావాలని నాన్నను శోభచంద్రన్ అత్తే చంపింది, ఆ ఎస్ఐని చంపింది నాన్న అని చెప్పేసి ఆ రత్నతో లేనిపోని అబద్ధం చెప్పించి నాన్న హంతకుడిని చేసింది ఆ అపూర్వ. ఈరోజు ఆ పోలీసు వచ్చి నాన్నను అరెస్ట్ చేసే కాకుండా నాన్న చావు బతుకులతో ఇక చూస్తుంటే చాలా బాధేసింది పెద్దమ్మ. తట్టుకోలేను పెద్దమ్మ, ప్లీజ్ పెద్దమ్మ, ఎలాగైనా నాన్నను విడిపించేలా చెయ్యి. అసలు ఏం మాట్లాడుతున్నారా? ఈయన తప్పు చేయడం ఏంటి? అంతా అపూర్వ చేసింది, ఆ సాక్ష్యం కూడా ఉంది. అయినా భూమి ఇప్పుడు ఈయనని ఎలా విడిపించాలి? ఆ అపూర్వ బండారం ఎలా బయట పెట్టాలమ్మా? ఏమో అత్తయ్య, అదే నాకు అర్థం కావట్లేదు. మామయ్య పరిస్థితిలో చూసిన తర్వాత ఏం చేయాలో అర్థం కావట్లేదు అనే విధంగా భూమి అంటూ ఉంటుంది. ఏదైతే అది జరిగింది, ముందు వీడికి దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పేసి ఇక ముగ్గురు కలిసి గగన్ దగ్గరికి వస్తారు. ఏంటమ్మా, ఏదైనా ఎగేసుకొని వచ్చిందా కోడలు? ఏం చెప్పే వచ్చింది? ఏంట్రా ఈ టైంలో ఇక్కడున్నావు అనే విధంగా చెర్రీని అడుగుతూ ఉంటాడు గగన్. ఏంటమ్మా అలా ఉన్నావు, ఏం జరిగింది? ఏం లేదురా, ఇక మీ నాన్నను అరెస్ట్ చేశారట. ఓ, ఏం తప్పు చేశాడో, ఎవరు కొంప ముంచాడో అందుకే అరెస్ట్ చేసినట్టున్నారు. లేదురా, ఆయన ఎవరికి ఏ అన్యాయం చేయలేదు. కావాలని అపూర్వ ఇక శోభాచంద్ర అత్తయ్య చంపింది, ఆ ఎస్ఐని చంపింది, మీ నాన్ననే అరెస్ట్ చేయించిందట. ఈరోజు ఆయన జైలు పాలయ్యాడ్రా. ఆ ఇంట్లో వాళ్ళు ఇక హంతకుడని ముద్ర వేశారు. ఈరోజు ఆ అపూర్వ ఆగడాలకు ఆనకట్ట వేయకుండా ఆయనను ఎలాగైనా బయటికి తీసుకురావాలరా. ఆ పని నువ్వు చేయాలరా, ప్లీజ్ రా, నీకు దండం పెడతాన్రా అని అంటుండగా ఇక ఒక్కసారిగా పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకొని గగన్ బాధపడుతూ ఉంటాడు. ఏంటమ్మా, ఆయనను, ఆ మనిషిని నేను జైలు నుంచి విడిపించుకురావన్నా? నువ్వు ఏ పని చెప్పినా చేస్తాను, కానీ ఆ మనిషిని నరి రోడ్డు మీద మనని వదిలిపెట్టినప్పుడే నాకు నాన్న లేడు. అంతేకాదు, ఎందుకంటే ఎన్ని రోజులు కష్టమో నష్టమో మన ముగ్గురు మాత్రమే బాధపడ్డాం. ఏనాడైనా మన గురించి ఆలోచించని ఆ మనిషికి నేను జైలు నుంచి విడిపియమా? అయినా మన పిచ్చి కానీ ఎన్ని చేసినా ఇంతలా క్షమించుకుంటూ వస్తున్నాం కదా, అదే అలసయం. అయినా అమ్మా, ఎట్టి పరిస్థితిలో నేను ఆ మనిషిని బెయిలు విప్పించేంత అంత జాలి కరుణ దయ నా దగ్గర లేవు. ప్లీజ్ రా, ఎలాగైనా సరే ఆయనను విడిపించేలా చేయరా, నీకు దండం పెడతా. ఆయన తప్పు చేస్తే అది తప్పు చేయండి లేని నింద మోస్తూ ఆ దెబ్బలతో ప్రాణాలు పోతాయిరా. ఈ పసుపు తాడు నా మెల్లో ఉన్న ఈరోజు నేను ఒక మెడలో తాళి లేకుండా సుమంగలిగా కాకుండా ఎలా పోతాను నీకు కూడా తెలుసురా అని ఆ మాట అంటుండగా, అమ్మా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, అయినా ఆయన ఎన్ని చేశాడో నీకు తెలియదా? చిన్న పిల్లలప్పుడే నిన్ను నరి రోడ్డు మీద వదిలేసిపోయిన ఆ మనిషి గురించి నువ్వు ఆలోచిస్తున్నావే. ఎంతైనా నా భర్తరా, నా భర్త గురించి నేను ఆలోచించకుంటే ఎలా ఆలోచిస్తా? నీకు దండం పెడతానురా, ఎలాగైనా విడిపించురా అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, నీకు దండం పెడతాను చెప్పేసి చెర్రి వెంటనే గగన్ కాళ్ళు పట్టుకుంటాడు. ప్లీజ్ బావా, సాటి మనిషిగైనా ఆలోచించు, అందరికీ హెల్ప్ చేస్తావు కదా, మామయ్యను ఎలాగైనా విడిపించు బావా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా వెంటనే గగన్ ఆలోచిస్తాడు. ఇక అత్తయ్య కోసమైనా ఆలోచించు బావా అని చెప్పి భూమి అంటుంది. ప్లీజ్ అన్నయ్య, నీకు దండం పెడతాన్నయ్య, ఇక మా గురించి ఆలోచించన్నయ్య అన్న తర్వాత నేను ఆ మనిషి మీద సానుభూతితో ఇక ఎలాగైనా అతన్ని బయటికి తీసుకురావాలి అనుకోవట్లేదు. నేను ఏది ఆలోచించినా నీకోసమమ్మా, నువ్వు హ్యాపీగా ఉండడానికి నేను నా మనసుకి ఇష్టం లేకున్నా కూడా నీ కోసం చేస్తాను. ఇప్పుడు గగన్ కేపీకి ఇక ఎలాగైనా బెయిల్ పేపర్ అరేంజ్ చేస్తూ ఉంటాడు. ఈలోపు ఇక గగన్ అందరు కలిసి స్టేషన్కి వెళ్తారు లాయర్తో సహా. ఇక సూర్య అదే సమయానికి స్టేషన్లో ఉంటాడు. వెంటనే బెయిల్ పేపర్ సూర్యకి ఇచ్చిన తర్వాత బెయిల్ పేపర్ ఇక పనిచేయదు, అలాంటి వాడిని వదిలిపెట్టినా ప్రాణానికే ప్రమాదం సార్, హైకోర్టు నుంచి వెళ్ళి మేము బెయిల్ పేపర్ తీసుకొచ్చుకున్నాం అని చెప్పేసి లాయర్ చెప్పగానే వెంటనే ఆ లాయర్ చేతిలో ఉన్న బెయిల్ పేపర్ తీసుకొని చూసి ఇక కోపంతో చూస్తాడు. సంతకం పెట్టిన తర్వాత కానిస్టేబుల్ వాణ్ణి విడిపించండి అని బయటికి తీసుకొస్తారు. నువ్వు బెయిల్ మాత్రమే తీసుకొని వెళ్తున్నావు, కానీ సాక్ష్యం పట్టుకున్న తర్వాత నీకు ఉరితాడే అని వార్నింగ్ ఇస్తాడు. కేపీ ఉన్న సిచ్యువేషన్లో మరి శారద తన ఇంటికి తీసుకెళ్లడానికి గగన్ ఒప్పుకుంటాడా అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి.